మన union budget ప్రవేశపెట్టడం జరిగింది రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకు గాను. అది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఫిబ్రవరి ఒకటినే ప్రవేశపెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సింది యూనియన్ బడ్జెట్లో ట్యాక్స్ రేట్ని కుదించడం జరిగింది. అంటే ట్వెల్వ్ ల్యాక్స్ ఉన్నటువంటి వారి వరకు, అంటే ఆదాయం వచ్చే వారి వరకు కూడా జీరో ట్యాక్స్ ఉన్నది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ట్యాక్స్ స్లాబ్స్ చూస్తే ది వినియోగదారునికి, కన్జ్యూమర్కి కొనుగోలు శక్తిని పెంచేదిగా ఉన్నది. అంటే కొనుగోలు శక్తి పెరగటం వల్ల దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ రంగం ఎక్కువ మొత్తంలో ముందుకు పోయి దాని ద్వారా దేశం ఆర్థిక అభివృద్ధి ప్రగతికి చాలా దోహదం చేస్తుంది ఇటువంటి పాలసీ అనేది. ఎందుకంటే కన్జ్యూమర్స్ భయపడతారు, ట్యాక్స్ భయపడటం వల్ల వాళ్ళు కొనుగోలు శక్తి అనేది కోల్పోతుంటారు. తర్వాత ట్యాక్స్ రూపంలో కట్ అయిన ఆదాయాన్ని మళ్ళీ వాళ్ళు ఈ కొనుగోలు పైన పెడతారు కాబట్టి వాళ్ళకి కొనుగోలు శక్తి అనేది పెరిగి మార్కెట్ డిమాండ్ అనేది పెరిగి ఈ ఆర్థిక వ్యవస్థ పునర్జీవనం, పునరుత్తేజం చెందడానికి, ఒకవేళ ఆర్థిక వ్యవస్థ ఆర్థిక మాంద్యంలోకి దిగినా కానీ ద్రవ్యోల్బణంలో కానీ పరిస్థితులను చక్కబెట్టడానికి ఇది ఒక చక్కని మార్గం. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ ట్యాక్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు కార్పొరేట్ ట్యాక్స్ విషయానికి వచ్చేసరికి కొంచెం ఏరే అనిపించింది. కార్పొరేట్ ట్యాక్స్ వచ్చేసి ము నలభై శాతం ఉంటే దాన్ని ముప్పై ఐదు శాతానికి కుదించడం జరిగింది. అంటే కార్పొరేట్ సంస్థలపైన కుదించాల్సిన అవసరం లేదు. అదొకటి కొంచెం ఆలోచించదగిన విషయం. దాన్ని గవర్నమెంట్ మళ్ళీ ఇనిషియేట్ తీసుకొని కార్పొరేట్ సంస్థలపైన ట్యాక్స్ని తగ్గించుకుంటుండాలి. అది ఇయర్ ఇయర్ వైజ్గా ట్యాక్స్ కార్పొరేట్ సంస్థలపైన పెరగాలి. పెరిగితేనే అప్పుడు ఆ దేశం ఆర్థికంగా ముందుకు వెళ్ళటానికి కొంచెం మనం అనుకున్నటువంటి మోతాదులో ఇన్ఫ్లేషన్ ఉండాలి, ద్రవ్యోల్బణం కొంత మొత్తంలో ఉంటేనే ఆర్థికంగా అభివృద్ధి ముందుకు పోవటానికి, దేశం యొక్క శ్రేయస్సు పెరగటానికి, దేశ ఆర్థిక వ్యవస్థ శ్రేయస్సు పెరగటానికి ముందు చూపుగా ఆలోచించిన వారు అవుతాం. ఇంకొకటి ఇక్కడ ఈ ట్యాక్స్ బెనిఫిట్స్ వీటిని తీసుకున్నట్లయితే వ్యవసాయ రంగంలో ప్రధానంగా అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్లో చాలా తక్కువగా ఉన్నది. దాన్ని ఫార్మర్స్కు ఉపయోగపడే విధంగా ఇంకొంచెం మెల్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ ఫార్మర్స్లో ఉన్నటువంటి ఈ కింద అన్స్కిల్డ్ లేబర్ ఎవరైతే ఎవరైతున్నారో మనకి దాదాపుగా seventy seventy two percentage, sixty నుంచి seventy seventy two percentage people అగ్రికల్చర్లో ఉన్నటువంటి అన్స్కిల్డ్ లేబర్స్ ఉన్నారు. ఆ అన్స్కిల్డ్ లేబర్స్ కూడా మనకి జీడిపిలో గ్రోత్లో భాగస్వామ్యం అవుతున్నారు. ఆ విధంగా భాగస్వామ్యం అవుతున్న వాళ్ళని వాళ్ళపైన ప్రభుత్వం ఈ ట్యాక్స్ రూపంలో కాకుండా వాళ్ళకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ని కూడా పెంచాలి.
ఇంతకుముందు రెండున్నర లక్షల నుంచే income tax అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే మనకు కొంచెం చాలా రిలీఫ్ ఇచ్చేసి నాలుగు లక్షల వరకు కూడా మనకు జీరో ట్యాక్స్ అని, నిల్ ట్యాక్స్ అనేది నిల్ అని చెప్పేసి అన్నారు. అంటే అప్ టు నాలుగు లక్ష నాలుగు లక్షల వరకు సంవత్సరాన ఒక సాలాన సంవత్సరాన నాలుగు లక్షల వరకు సంపాదించిన ఎవరైతే ఇన్కమ్ ఉంటుందో ఆ అట్టి ఇన్కమ్ పైన ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఉండదు. ఆ నాలుగు లక్షల పైన ఏదైనా ఇన్కమ్ ఉంటే ఆ నాలుగు లక్షల పైనుంచి ఇన్కమ్ ఉన్నటువంటి ఎనిమిది లక్షల వరకు ఉన్నటువంటి ఇన్కమ్ పైన వాళ్ళు ఐదు శాతం అనేది ట్యాక్స్ వేశారు. అంటే ఏంటి అంటే నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు నాలుగు లక్షల ట్యాక్స్, నాలుగు లక్షల ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ పైన ఐదు శాతం, అప్పుడు ఏం ఎంత వస్తుంది మనకు అనేది ఐదు ఐదు శాతం అనేది ట్యాక్స్ వస్తుంది. దాని తర్వాత ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతం ట్యాక్స్ విధించారు. సో ఇంతకుముందు ఏముంటుండే అంటే మనకు ఈ పది లక్షలు దాటిన తర్వాత థర్టీ పర్సెంట్ అనేది ఉంటుండే. ఈ పది పది శాతం అనే ట్యాక్స్ లేకుండే. ఇప్పుడు ఏం చేస్తారంటే ఎనిమిది నుంచి పన్నెండు లక్షల ఆదాయం ఉన్న వ్యక్తులకు పది పది శాతం ట్యాక్స్ వేశారు. పన్నెండు నుంచి పదహారు లక్షల వరకు పదిహేను శాతం, పదహారు నుంచి ఇరవై లక్షల వరకు ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షల పైన ఏదైనా ఇన్కమ్ ఉంటే కనుక దానికి థర్టీ శాతం థర్టీ పర్సెంటేజ్ అని ఇన్కమ్ ట్యాక్స్ వేశారు. ఈ థర్టీ పర్సెంట్ అనేది ఆదాయాన్ని చాలా పెంచి థర్టీ పర్సెంట్ వేశారు. ఇంతకుముందు ఇది పది లక్షల పైన ఉంటేనే మనకు థర్టీ పర్సెంట్ అనేది ఉంటుండే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఈ రకంగా ఉంచడం వల్ల ఎవరైతే మనకు ఇన్కమ్ ఎక్కువ సంపాదిస్తున్నారో వాళ్ళకు ఇది ఎక్కువ బెనిఫిట్. అంటే ఇంతకుముందు చాలా మంది ఎలా ఫీల్ అవుతున్నారంటే మేము ఇన్కమ్ సంపాదిస్తున్నాము కానీ మా మా దగ్గర నుంచి ట్యాక్స్ రూపంలో చాలా దోచుకుంటుంది గవర్నమెంట్ అనేది ఉంటుండే. ఇప్పుడు దాన్ని ఆ దోపిడీని కొంచెం కొంతవరకు తగ్గించినట్టే అని నా అభిప్రాయం.
సో ఈరోజు ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దాంట్లో మనకి న్యూ ట్యాక్స్ రెజిము చాలా నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి న్యూ ట్యాక్స్ రెజిమ్ చాలా అద్భుతంగా ఉంటుంది compare to old tax regime. So అందరం మనం న్యూ ట్యాక్స్ రెజిమ్లోకి పోవడానికి ఉత్సాహంగా ఉండవచ్చు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ట్యాక్స్ల విషయంలో కొద్దిగా మినహాయింపిస్తే బాగుండేది. నాలుగు లక్షల వరకు మినహాయింపిచ్చారు. దాన్ని ఆరు లక్షలకు పెంచి ఆరు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ఐదు శాతం, పన్నెండు నుంచి ఇరవై వరకు పది శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఇరవై శాతం పెట్టి తదుపరి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెడితే ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ కొద్దిగా వెలుసుబాటు ఉండేదని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిపై కేంద్ర ప్రభుత్వం పునర్పరిశీలించి అందరికీ న్యాయం జరిగే విధంగా చేయాలని. ఈరోజు జీతాలు పెరిగినా కానీ అన్ని రేట్లు పెరిగిపోయినాయి మార్కెట్లో. ఒక పొల స్థలం కొనాలన్నా ఇంకేదైనా కొనాలన్నా రెట్టింపు ధరలు అయినాయి కాబట్టి ఒకసారి ఆలోచన చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశించిన బడ్జెట్లో ఐదేళ్ళ నుంచి వెయిట్ చేస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ రిబేటు ఈ సంవత్సరం వచ్చింది. అది చాలా సంతోషదాయకము ట్యాక్స్ పేయర్ల కొరకు. ఇక మిగిలిన అన్నీ అన్నీ స్పెషల్గా మధ్యతరగతి వాళ్లకు గృహోపకరణాల మీద, ఏసీ మీద, టీవీల మీద తక్కువ చేశారు. అది చాలా మంచి అవకాశం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈరోజు బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు అన్నీ బాగానే చేశారు. కాకపోతే మహిళలకు మీరు ఇచ్చిన ఎగ్జామ్షన్ ఇంకా కొద్దిగా ఎక్కువ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మహిళలు కూడా చాలామంది ఎంప్లాయీస్ అయ్యారు, వాళ్ళకు కూడా సేవింగ్స్ అవన్నీ ఉంటాయి కదా. కొంచెం దీనికోసం మీరు ఆలోచించాలని మేము అనుకుంటున్నామండి.